శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందరీ పరాభట్టారికాయై నమః. మనం 2026 సంవత్సరం ఫిబ్రవరి నెలలో ఉన్నటువంటి ద్వాదశ రాశుల యొక్క ఫలితాంశాలలో భాగంగా తులారాశి వారికి ఉన్నటువంటి గ్రహస్థితి రీత్యా రాశి ఫలితాలు చెప్పుకుందాం. ముందుగా రాశి అధిపతి అయినటువంటి శుక్రుడు శుభస్థానాలలో సంచారం ఈ మాసమంతా కూడా ఉంది. కాబట్టి చక్కటి మంచి కీర్తి ప్రతిష్టలు సంబంధమైనటువంటి విషయాలన్నింటిలో కూడా అనుకూలమైనటువంటి పరిస్థితి. ఆరోగ్య విషయంలో ఎట్లాంటి ఇబ్బందులు లేవు. చేపట్టే పనుల ద్వారా మంచి ఫలితాలు పొందేటటువంటి పరిస్థితి. అంతేకాకుండా తృతీయ షష్ఠాధిపతి అయినటువంటి బృహస్పతి భాగ్యస్థానంలో శుభస్థానంలో సంచారం, చక్కటి సోదర సౌఖ్యం, విశేషమైనటువంటి సామర్థ్యంతో చేసేటటువంటి అన్ని పనులలో కూడా విజయాన్ని సాధిస్తూ శత్రువులు కూడా మిత్రులుగా మారేటటువంటి పరిస్థితిని కల్పించుకుంటూ ముందుకు వెళ్ళే అవకాశం ఉంది. కాకపోతే వీళ్ళకి తులారాశి వారికి ద్వితీయ సప్తమాధిపతి అయినటువంటి కుజుడు ఈ రాశి వారికి వేధస్థానంలో సంచారం ఉంది. 23వ తేదీ నుండి కాస్త జాగ్రత్తలు అవసరం. ఆర్థిక విషయంలో కానివ్వండి, కుటుంబపరమైన విషయంలో కానివ్వండి, వివాహ సంబంధమైనటువంటి విషయాల్లో కానివ్వండి, కాస్త జాగ్రత్తగా ఓపికగా ఉండడం అవసరం. 23వ తేదీ దాటిన తర్వాత 23 వరకు కూడా మధ్యమమైనటువంటి ఫలితం. కాబట్టి ఈ రాశి వారికి ఇంకా విశేషం ఏంటి అంటే శని 6వ స్థానంలో మంచి మంచి స్థానంలో ఉన్నాడు. కాబట్టి పనులన్నీ కూడా చకచక అన్నీ కూడా మంచి ఫలితాలు ఇచ్చేటటువంటి పరిస్థితి. రాహువు పంచమ స్థానంలో ఉండడం ద్వారా, రాహువు పంచమ స్థానంలో ఉండడం వేధస్థానం కాబట్టి కాస్త మానసికమైనటువంటి చికాకులు ఇట్లాంటి విషయంలో కాస్త జాగ్రత్తలు అవసరం. చికాకులు ఉన్నప్పటికీ కూడా అధిగమించేటటువంటి అవకాశం రాశి అధిపతి కానివ్వండి, మిగతా గ్రహాల వల్ల కానివ్వండి, మంచి ఫలితాలు పొందేటటువంటి బృహస్పతి యొక్క దృష్టి కూడా ఉంటుంది. కాబట్టి ఒకవేళ ఇబ్బందులుగా ఉన్నటువంటి పరిస్థితే ఉంటే వీళ్ళందరూ కూడా ప్రతి మంగళవారం గోసేవ చేసుకోవడం, అంటే ఆవుకి ఏదైనా ఆహారం ఇవ్వడం కానివ్వండి, ఆవుకి సంబంధించినటువంటి సేవ జరుగుతున్నటువంటి స్థలంలో తన వంతు పాత్రగా ఏదైనా సహకారం చేయడం కానీ, చేయడం చాలా విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. అంతేకాకుండా సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించి, దుర్గా అమ్మవారికి సంబంధించినటువంటి స్తోత్రాలు పారాయణ చేసుకోవడం వీళ్ళకి ఏ రకమైనటువంటి ఇబ్బంది ఉన్నా అధిగమించేటటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి మిగతా అన్నీ కూడా అనుకూలంగా ఉంది. కేవలం కుజ రాహువులు మాత్రమే అంత అనుకూలమైనటువంటి స్థితి కాదు కాబట్టి కాస్త జాగ్రత్తలు అవసరం. బుధుడి యొక్క సంచారం కూడా పంచమ స్థానంలో వేధస్థానంలో ఉంటుంది కాబట్టి కాస్త వీటితో పాటుగా విష్ణు సహస్రనామ స్తోత్రం కూడా పారాయణ చేయడం ద్వారా మంచి ఫలితాలు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి తులారాశి వాళ్ళందరూ కూడా విష్ణు సహస్రనామ స్తోత్రం, దుర్గాదేవికి సంబంధించినటువంటి స్తోత్రం, సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించినటువంటి స్తోత్రాలు పారాయణ చేసుకోవడం ద్వారా మంచి ఫలితాలు పొందుతారు. దీంతో పాటుగా కాస్త గోసేవ చేసుకోవడం, ఆవుకి ఆహారం పెట్టడం, ఇట్లాంటివన్నీ కూడా చేయడం ద్వారా మంచి ఫలితాలు పొందుతూ చక్కగా సుఖంగా ఉండాలని ఆశీర్వదిస్తూ స్వస్తి. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందరీ పరాభట్టారికాయై నమః. మనం 2026 సంవత్సరం ఫిబ్రవరి నెలలో ఉన్నటువంటి ద్వాదశ రాశుల యొక్క ఫలితాంశాలలో భాగంగా వృశ్చిక రాశి వారికి ఉన్నటువంటి గ్రహస్థితి రీత్యా ఉన్నటువంటి ఫలితాలు చెప్పుకుందాం. ముందుగా రాశి అధిపతైనటువంటి కుజుడు చక్కగా ఈ మాసం 23వ తేదీ వరకు కూడా శుభస్థానంలోనే సంచారం ఉంది కాబట్టి మంచి కీర్తి ప్రతిష్టల విషయంలో కానివ్వండి, చేసేటటువంటి పనులలో మంచి విజయం సాధించడం కానివ్వండి, ఈ రుణాలకు సంబంధించినటువంటి ఇబ్బందుల నుంచి అధిగమించడం కానివ్వండి, అంతేకాకుండా శత్రువులు కూడా మిత్రులుగా మారేటటువంటి పరిస్థితి కానివ్వండి, వీటన్నిటికి సంబంధించినటువంటి అనుకూలమైనటువంటి రోజులు. అంతేకాకుండా ఈ రాశి వారికి తృతీయ స్థానంలో రవి సంచారం 13వ తేదీ వరకు మంచి అవకాశాలని, అంటే వృత్తి వ్యాపారాలు కానీ ఉద్యోగం చేసే వాళ్ళకి కానీ ఉన్నతమైనటువంటి స్థితి పొందేటటువంటి అవకాశం ఉంటుంది. కాకపోతే ఈ రాశి వారికి ద్వితీయ పంచమాధిపతి అయినటువంటి గురుడు కాస్త అననుకూలమైనటువంటి స్థితి, అంటే వేధస్థానంలో సంచారం ఉంది. అంతేకాకుండా ఈ భూగృహ సంబంధమైనటువంటి విషయాలలో ఉండేటటువంటి పనులకు సంబంధించినటువంటి స్థానానికి కూడా కాస్త అననుకూలమైనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి చేసేటటువంటి ఈ పేరు ప్రఖ్యాతులు కానివ్వండి, అంటే మన మాట ద్వారా వచ్చేటటువంటి పేరు ప్రఖ్యాతులు వాటి విషయంలో జాగ్రత్తలు అవసరం. మాట జారకుండా జాగ్రత్తగా గనక వీళ్ళు జీవనం గడిపితే ఇబ్బందులు లేకుండా అధిగమించేటటువంటి అవకాశం ఉంటుంది.
అంతేకాకుండా కాస్త మానసికమైనటువంటి చికాకులు, దానికి సంబంధించినటువంటి అంటే ఇటు వేధస్థానానికి సంబంధించినటువంటి శనికి వేధస్థానంలో ఉన్నాడు, కేంద్రస్థానాధిపతి ఇటు కోణస్థానాధిపతి, రెండు సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి స్థానాలకు సంబంధించిన అధిపతులు ఇద్దరు కూడా వేధస్థానాల్లో ఉన్నారు. కాబట్టి కాస్త జాగ్రత్తలు అవసరం. ఎన్ని అవకాశాలు ఉన్నప్పటికీ కూడా, చేసేటటువంటి పనుల్లో విజయాన్ని సాధిస్తూ ఉన్నప్పటికీ కూడా కాస్త చెడ్డ పేరు వచ్చేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా చేసేటటువంటి పనులలో అడ్డుపడే వాళ్ళు కూడా ఉండేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తలు అవసరం. వీళ్ళు వృశ్చిక రాశి వాళ్ళు ఖచ్చితంగా శనికి సంబంధించినటువంటి అంటే నువ్వులు దానం చేయడం, బృహస్పతికి సంబంధించినటువంటి శనగలు దానం చేయడం ద్వారా ఇబ్బందుల నుంచి అధిగమించేటటువంటి అవకాశాలు ఉంటాయి. అంతేకాకుండా ప్రతి శనివారం ఆంజనేయ స్వామి దర్శనం చేసుకోవడం, ప్రతి గురువారం ఈశ్వర దర్శనం చేసుకోవడం ద్వారా దీనికి సంబంధించినటువంటి ఏవైతే దుష్పరిణామాలు ఉన్నాయో వాటన్నింటి నుంచి కూడా అధిగమించేటటువంటి అవకాశం కూడా కలుగుతుంది. కాబట్టి మిగతా గ్రహాలన్నీ కూడా చాలా అనుకూలంగా ఉన్నాయి. ఈ రెండు ప్రధానమైనటువంటి స్థానాలు, ఈ గ్రహాలకు సంబంధించినటువంటి విషయాలు మాత్రం జాగ్రత్తలు. అంటే చెప్పినటువంటి ఏదైతే దర్శనాలు, దానాలు ఈ రెండు చేయడం ద్వారా ప్రత్యక్షంగా మనం ఆ పరిహారంలో మనం పాల్గొంటున్నట్టే, సొంతగా తను చేస్తూ ఉన్నట్టే. ప్రత్యక్షంగా ఉన్నటువంటి వాటికి ఫలితం ఎక్కువ ఉంటుంది. కాబట్టి దర్శనాలు, దానాలు 100కి 100% ఫలితాలను ఇస్తాయి. కాబట్టి అందరూ కూడా చక్కగా వృశ్చిక రాశి వాళ్ళు చెప్పినటువంటి ధార్మికమైనటువంటి మార్గంలో వెళుతూ అందరూ కూడా సుఖంగా జీవనాన్ని గడపాలని ఆశీర్వదిస్తూ స్వస్తి.